Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్దెనిమిదో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. కర్నూలు district in AP. మరి ఇక్కడ మనకు ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి సైజులతో అయితే మార్కెట్ అయితే కిక్కిరిసిపోయింది. మీరు చూస్తున్నారు కదా. మరి ఈ వారం ఏ సైజులకి రేట్లు అంటారు మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోని అయితే చూడండి. పాయింట్ టూ చూస్తున్నారు, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై చెప్పండి.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయి, ఆయన కలిపినాయి?
కడపలో.
మళ్ళీ పూలతో ఉన్నాయి. బాబుతోనే భరోసా అయితే.
ఏ బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆలూరు.
అల్లూరు వాసెస్. ఎన్ని జతలు వేసుకొచ్చారు? వారి ఒక్క కాడేనా?
మావి రెండు జతలు వచ్చినాయి.
రెండు జతలు వచ్చినాయి. రైట్. మీ బట్టి చెప్పండి.
Seven zero three two one zero one five zero five one two.
Seven zero three two one zero one five zero five last one two. Right. పర్లేదు ఫ్రెండ్స్, మరి పోయిన వారితో పోల్చుకుంటే మరి ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా. ఏం చెప్పినా కాడి రేటు?
తొంభై చెప్పు, తొంభై ఎనిమిది చెప్పు.
తొం తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
లే కడప Tummalabeedu.
అన్ని కలిపి నుంచి వచ్చారు. Tummala వీడు బ్రాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పను.
Eight double zero eight zero eight three four eight one two seven.
Eight double zero eight three four eight one last two seven. Right. Friends, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి.
తీలంది తీలంది.
తీద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి యాభై చెప్పినాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నా. మరి బాబుతున్నాయి భరోసా చేయడానికైతే గిల్లలు బాబుతున్నాయి, పల్లని సౌకర్యమైనా.
రెండు పక్కల సార్ మీరు కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది బండి ఉంటుంది సార్.
తుమ్మల వ్యాసెస్లో.
నాగేష్.
మీ నెంబర్ చెప్పిన.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు లాస్ట్ పదమూడు. రైట్ ఫ్రెండ్స్, మన చక్క మన మార్కెట్ అయితే కంప్లీట్ చేద్దాం. మరి అలానే ఇక్కడ కూడా మనకు ఏ పెద్దయినా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
ఇవి లక్ష ఐదు చెప్పిన.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నా అన్ని కలిపినాయి?
పళ్ళైనాయి.
అన్ని కలిపినాయి. బాబుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ బాగా పెద్దోడూరు మండలం, లచ్చంపల్లి.
పెద్దవడుగూరు మండలం, లక్షంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. రైట్. మీ పేరు?
నా పేరు అర్జున్.
మీ నెంబర్ చెప్పేది.
తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు అరవై నాలుగు డెబ్బై.
తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు అరవై నాలుగు లాస్ట్ డెబ్బై. రైట్. ఫ్రెండ్స్, మరి బెనకల్ వాసెస్లు విశ్వ గారు వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలకు చెప్తున్నా. మరి పళ్ళు అయితే మలుపులతో ఉన్నాయట. వీటిని ఆల్రెడీ కాంటాక్ట్ చేసి ఉదయాన్నే కూడా వీడియో అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మరి వారం మార్కెట్కే మరి మంచి సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మంచి దిట్టమైన ఎద్దులు.
ఏనా మీదేనా ఒక్కటేది?
సింగల్.
ఏం చెప్పినారు రేటు?
ఇది డెబ్బై రెండు చెప్తున్నా.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్కి చెప్తున్నా. మరి ఒక్కటే ఉందట. ఏం చెప్పిన? ఏ పక్క సేద్యంలో?
ఎడం పక్క
ఎడం పక్క మంచి భరోసా పోతుందా? పళ్ళని సౌకర్యం కదా.
సవ వేసింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంప.
హంపా వ్యాసెస్లో. రైట్.
ఇవన్నవి ఒకటి ఇరవై చెప్పు.
ఇవేం చెప్తున్నారు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. మరి ఇక్కడ వచ్చేసి nine seven zero one six zero two three last zero nine.
Seven zero one six zero two three zero nine.
Right. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. మరి లక్ష పదివేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడు.
తుమ్మలమ్మ వేసేస్తున్నారు. ఈ వారానికి ఇది ఒక్క కడ మీకు సంబంధించి అయితే.
తొంభై మూడు నలభై ఆరు పదహారు
తొంభై మూడు నలభై ఆరు పదహారు
పదహారు తొంభై మూడు నలభై ఆరు పదహారు నలభై రెండు డెబ్బై ఒకటి.
నలభై రెండు లాస్ట్ డెబ్బై ఒకటి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కాడే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా. ఏనా మీవేనే?
మనమే.
ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష నలభై ఐదు చెప్తాను. లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు వేలు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కలసట్ల ట్యాపిల్ దగ్గర.
కలసట్ల ప్యాపిలి దగ్గర, నంద్యాల జిల్లా వారు. రైట్. పలాని సౌకర్యం ఉన్నాయా?
ఆరు బళ్ళు
ఆర్ఆర్ పళ్ళతోనే ఉన్నాయి. బాబుతున్న గిల్లలు అయితే.
బావతాయి.
రైట్. మీ నెంబర్ చెప్తున్నా.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు లాస్ట్ డెబ్బై ఆరు. అన్నీ పెద్ద సైజు ఎద్దులే ఈ వారం ఎక్కువ వచ్చాయి మనకు చూస్తున్నాము. వీటిని ఆల్రెడీ ఫస్ట్గా కాంటాక్ట్ చేశాము. అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్పినారు పెద్ద రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. మరి బాబుతున్నా గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బాబోతాయి. ఆలూరు దగ్గర తుమ్మలబీడు.
తుమ్మలమ్మ వేసేస్లు ఆలూరు.
చెన్నప్ప.
మీ నెంబర్ చెప్తున్నా.
అరవై మూడు జీరో అరవై మూడు జీరో రెండు ఎద్దులు.
అరవై మూడు
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు లాస్ట్ ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనే?
మనమే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై పైన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నా. మరి పళ్ళు ఏనా?
ఇప్పుడు మళ్ళీ కడ మళ్ళీ గ్యారెంటీ.
మలపులతో ఉన్నాయి. బహుతన గిలాలు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
రైట్. మీ నెంబర్ చెప్పిన. అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు లాస్ట్ నలభై తొమ్మిది. ఈ ఒక్కడైనా ఇంకేం తెచ్చినారా ఈ వారం?
ఇది ఒక్క కాడనే ఉందా? నాలుగు అన్నీ ఉందా?
ఆహా, రైట్.
నా ఆడ ಬಂದು ఎక్కుతుంది.
ఆడంటే ఈటాడా ఆడ ఆడలేడుగా అట్లా పట్టువా? ఏం నీకు?
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నా మరి.
ఒకటి ఇరవై.
ఏనా పళ్ళు?
వాళ్ళ అరవై రూపాయలు ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా?
మా తమ్ముడు తమ్ముడు.
తుమ్మల నెంబర్ ఇక్కడ లేదంటే మనం ఏం చేయలేము. అలానే ఇక్కడ కూడా ఏనా మీదేనా ఇది? ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఒకటే, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి రేటు. ఏ పక్క సిద్ధంలా?
కుడిపక్క.
కుడి పక్క పోతుందా గ్యారంటీ?
రాగి రాగి
బండకు కూడా సిద్ధం పండ్లతో పాటు. ఎక్కడి నుంచి వచ్చారు?
గడేకలు.
గడేకల్ వ్యాసెస్లో, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా కదనా? మీ పేరు?
జయరాముడు.
రైట్, మీ నెంబర్ చెప్పున్నా.
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై మూడు ముప్పై రెండు అరవై తొమ్మిది.
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై మూడు ముప్పై రెండు లాస్ట్ అరవై తొమ్మిది. ఏమబ్బా మీవేనా ఇవి? ఏం చెప్పిన కార్డు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా మరి. ఏనా పళ్ళు అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కల్చర్ల.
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 ఏ మండలం దానికి? ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పు.
Nine five seven three six three four eight nine three.
Nine five seven three six three four eight last nine three. Right. ఏనా ఇది ఒకటే ఉందా?
ఏ ఐదు ఉండనా?
కాదు, ఇది దీనికే.
సింగల్ ఇది.
ఇదైతే సింగాలో. ఏం చెప్పినా ఇది రేట్? ఇది అరవై రెండు వేలు, సిక్స్టీ థౌసండ్ థౌజండ్గా చెప్తున్నాం మరి, అరవై రెండు వేలుగా.
అరవై రెండు చెప్తాను. అయ్యి ఇవి తొంభై ఎనిమిది చెప్తాను.
ఈ కాడి తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నాం మరి. సరేనా?
తొమ్మిది కూడా.
తొమ్మిది నెంబర్. మీ పేరు?
దుర్గన్న.
దుర్గా.
నెంబర్ చెప్పు.
చెప్పన్నా.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. రైట్.
ఏం చెప్పినారన్న రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నా మరి.
షో కలిసిన ఆరు బళ్ళు చిన్న అవుతారు.
అని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నహోతూరు వాసేసుల్లో. రైతులనే వ్యాపారమా?
వ్యాపారమే.
రైట్, మీ నెంబర్ చెప్పున.
Seven five six nine eight four six eight five one.
Seven five six nine eight four six eight last five one. Right
మనం ఫైనల్ మనం వేసుకొచ్చింది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు అవునవునా. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా మరి. ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
లేదు, ఇప్పుడే సౌకర్యం.
మలపులతో ఉన్నాయి.
మళ్ళీ భరోసా ఎవరికైనా కానీ ఇస్తాం.
బహుతనే భరోసా అయితే. ఎక్కడి నుంచి ఇచ్చారు?
అలసంద గుత్తి.
అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఇదొక కడ.
పాడేనా అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
మీ నెంబర్ చెప్పండి. అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. రైట్, ఒకటే ఉందా తాత ఇది?
ఒకటి ఉందప్ప.
ఏం చెప్పిన రేటు?
యాభై ఎనిమిది అప్ప.
యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా మరి. ఏమైనా పళ్ళు ఉందా అని కలిపిందా?
కార్బల్లో రెండు పక్కలు వస్తుంది.
ఏ పక్క వస్తే సేద్యంలో గెలంలో? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది తుమ్మలబీడు నంబర్ రాదు, కొట్టుకోవాలి ఇంకా.
ఫ్రెండ్స్, ఎద్దైతే మనకు మంచి సైజులో కనిపిస్తుంది కదా. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై తొమ్మిది ముప్పై ఎనిమిది పదహైదు nine six seven six five nine three eight last one five number contact చేయండి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఇవి ఎన్ని జతలు వచ్చినాయన్నా ఈ వారం?
రెండు మూడు జతల రెండు జతలు పోయినా ఒకటి
మూడు జతలు వచ్చి రెండు జతలు అప్పుడే పోయినా ప్రస్తుతం ఒక కాడే ఉంది. ఏం చెప్పిన కాడి రేట్ ఇది?
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా మరి. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కలిపిన పనికి నంబర్ వన్ గ్యారంటీ ఇస్తాం.
బౌతున్నాయి భరోసా? అదే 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 మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అందు తుమ్మల బీడప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పున.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు లాస్ట్ పంతొమ్మిది. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఆల్రెడీ మనం మొదటిగానే కాంటాక్ట్ చేసాం కదా. ఏం చెప్తున్నా కడి రేటు?
ఇవే ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదుగా చెప్తున్నా మరి. అని కలిపినాయి. భవతనా గిరాలో?
బాగోతారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలబీడు.
రైట్, మీ నెంబర్ చెప్పున.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు.
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ముప్పై చెప్పండి.
ఒకటి ముప్పై, ముప్పై ముప్పై ఐదా?
ముప్పై.
ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కడబల్
మలుపులతో ఉన్నాయి. బౌద్ధనైనా గెలాలో. ఎక్కడి నుంచి వచ్చారు?
నంబర్ వన్ గ్యారంటీ మంది ఆలూరు.
ఆలూరు వ్యాసెస్. Mobile number?
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు లాస్ట్ డెబ్బై ఆరు. వీటిని కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము, పెద్ద నెంబర్ లేదన్నాడు. అలానే ఇక్కడ కూడా మన కిలారి కొంచెం మిక్స్డ్ అని చెప్పుకోవచ్చు.
అడిగే తగలను.
ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదున.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి అలానే కలిపినాయన మలుపులతో ఉన్నాయి.
కడల మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ మర్చిపోయాను.
కానీ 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 భరోసా ఏమి సార్ చేయడానికైతే?
Full guarantee.
Guarantee. Friends మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే కనిపిస్తుంది, పర్లేదు మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మన అయినక లాలపని గారివి. ఇగో ఇది ఒక్క కాడేనా?
ఇది ఒక్కడ.
ఏం చెప్పినారు రేటు?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్గా చెప్తున్నారు. మరి నెంబర్ చూపిస్తున్నారు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు. అయినకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి జత.
ఒకటి పదహైదు చెప్తా.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. వాటిని మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసాం కదా వారివి. తీసి తీసిన అదే అదే ఇవే తీసిన. ఇవేం చెప్పినాను కాడి రేటు? ఏం చెప్పిన రేటు?
తొంభై
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? అన్నీ కలిపి. ఈ ఆ సింగిల్ కూడా మీదేనా ఒంగోలుది? అదేం చెప్తున్నారు రేటు? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్.
ఐదు
ఏమైనా పళ్ళు ఉందా అది?
ఆరు రెండు పక్కల వస్తుంది.
ఏ పక్క సిద్ధంలా? రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
పోదు పోదంటే ప్యాపిలి ప్యాపిలి.
ఇది ప్యాపిలి వ్యాసెస్. రైట్, మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు ముప్పై ఐదు.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు లాస్ట్ ముప్పై ఐదు.
మంచి కూడా దానికి కాసుకున్నాడు.
ఎలా అడుగుతున్నాడు ఇప్పుడు?
ఫ్రెండ్స్ మరి దాదాపు మంచి సైజుల వరకు అయితే కాంటాక్ట్ అయ్యా అనుకుంటున్నా. మరి ఇటువరకు అది మొత్తం ఇంకా మీకు తెలిసిన విషయమే. ఇక్కడ సైజులు తక్కువ, మొత్తం సైజులలో ఇక్కడే. అలానే ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినా కడి రేటు?
తొంభై
తొంభై వేలు, నైంటీ థౌజండ్కి చెప్తున్నారు. మరి ఒకటి కొని మీదేనా ఇది?
ఒకటి కానీ ఇది యాభై ఐదు చెప్పు.
ఇదేం చెప్పినారు? యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు. మరి బాబుతున్నాయి గిల్లలు అయితే అన్ని గిల్లలు.
కలిపినాకు ఐదు పెద్ద అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ మూడు డెబ్బై ఒకటి ఇరవై మూడు యాభై ఎనిమిది.
రైట్. ఏం చెప్పినా కాడి రేటు?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌజండ్కి చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
రెండు గంటలు పత్తికొండ.
ఎక్కడి నుంచి వచ్చారు? రాసులు. ఏం చెప్పినా కాడి రేటు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నా. మరి మీడియం సైజ్ సీమ వచ్చు. ఎక్కడి నుంచి వచ్చారనా?
పెద్ద అవుతారు.
పెద్ద హోతూరు వాసెస్లో. బౌద్ధ గిల్లలో అయితే
గెలలు గ్యారంటీ. తొంభై తొమ్మిది ఎనభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు అరవై ఒకటి.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు అరవై ఒకటి. ఏం చెప్పిన కడి రేటు?
చెప్పు రైతు.
ఏం చెప్పి
ఏం చెప్పినా?
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అవునవును.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నా. మరి ఏమన్నా అన్ని కలిపినాయా పళ్ళు? భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెదొడ్డి,
పల్లెతోటి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
కౌలుట్ల.
కౌలుట్ల. రైతులే కదా?
రైతులు.
మీ నెంబర్ చెప్పునా?
ఫోన్ నెంబర్ చెప్పు.
అవునవునా, కానీలేనా.
కాని కానిలే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా బిగ్ సైజ్ ఎద్దులు రైతులు. మరి పల్లెతోటి వాసెస్ల గురించి మీకు తెలిసిన విషయమే.
నెంబర్ రాదా నీకు? నెంబర్ రా చెప్పేకి? చెప్తారండి నెంబరు చెప్పప్ప.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై నాలుగు ఎనభై నాలుగు
తొంభై మూడు నలభై ఆరు నలభై నాలుగు ఎనభై నాలుగు. సారీ ఫ్రెండ్స్, మరి ఎనభై నాలుగు అది
అది కాదులే నంబర్ అన్న.
తొంభై ఎనిమిది.
కదా? చెప్పండి ఫస్ట్ నుంచి.
Six three double zero seven four one zero one zero two seven.
Six three double zero seven four one zero last two seven. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేసి పక్క రైతులు మరి ఎవరైనా కానీ లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేటు మాట్లాడుకోవచ్చు అన్నమాట. అంతే కదన్నా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మరి కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.